ఒక పేద కుటుంబానికి చెందిన 16 ఏళ్ల రోహన్ అనే యువకుడి కథ ఇది. అతని తండ్రి వడ్రంగి. రోహన్కు గొప్ప రన్నర్ కావాలని జిల్లా స్పోర్ట్స్ అకాడమీలో చేరి తన తండ్రిని గర్వపడేలా చేసి తన కుటుంబాన్ని ఆదుకోవాలని బలమైన కోరిక ఉంటుంది. రోహన్ పరుగుపందెంలో గెలవడానికి ఎంతగానో కష్టపడినప్పటికీ ప్రతిసారీ రెండవ లేదా మూడవ స్థానంలో నిలిచి ఓడిపోతూ ఉంటాడు. ఒకసారి పరుగుపందెంలో కిందపడి తీవ్రంగా నిరాశ చెందుతాడు. తన కలను వదిలేసుకోవాలని అనుకుంటాడు. అదే సమయంలో అతనికి ఒక వృద్ధ రైతు కనబడతాడు. ఆ రైతు రోహన్తో వెదురు విత్తనం కథ చెబుతాడు. వెదురు విత్తనం భూమిలో 5 ఏళ్లపాటు ఉండి నిరంతరం నీరు పోసి జాగ్రత్తగా చూసుకుంటేనే అది కొన్ని వారాల్లో 80 అడుగుల ఎత్తు పెరుగుతుందని వివరిస్తాడు. ఆ 5 సంవత్సరాల కాలంలో వెదురు తన వేర్లను భూమిలోపల బలంగా పెంచుకుంటుందని, అలాగే రోహన్ కూడా తనలోని బలాన్ని పెంచుకుంటున్నాడని రైతు చెప్పి రోహన్లో నమ్మకాన్ని నింపుతాడు. ఈ సలహాతో స్ఫూర్తి పొందిన రోహన్ గెలవడం మీద కాకుండా తనను తాను మెరుగుపరుచుకోవడం మీద దృష్టిపెట్టి మళ్లీ పరుగుపందం సాధన చేయడం మొదలుపెడతాడు. ఒక సంవత్సరం తరువాత అతను స్పోర్ట్స్ అకాడమీలో ప్రవేశం కోసం జిల్లా ఇంటర్ స్కూల్ రేసులో పాల్గొంటాడు. ఈసారి అతను ఆరంభం నుండి చివరి వరకు స్థిరమైన వేగాన్ని కొనసాగించి చివరి 200 మీటర్లలో బలం పుంజుకుని రేసును గెలుస్తాడు. అతని విజయం అతనికి స్పోర్ట్స్ అకాడమీలో స్థానం సంపాదించి పెట్టడమే కాకుండా తన మీద తనకు అపారమైన నమ్మకాన్నిస్తుంది. విజయం సాధించిన కొన్ని సంవత్సరాల తర్వాత రోహన్ తన గ్రామానికి తిరిగివచ్చి ఆ వృద్ధ రైతును కలిసి కృతజ్ఞతలు తెలుపుతాడు. దానికి రైతు తన మాటలు కేవలం సహాయపడ్డాయి కాని రోహన్ వదిలేసుకోకుండా కొనసాగించాలనే నిర్ణయం అతనిదేనని, ఆ బలం ఎప్పుడూ అతని లోపలే ఉందని చెబుతాడు. గొప్ప విషయాలు సాధించటానికి సమయం పడుతుందని, వెదురు వేర్లలాగే స్థిరమైన కృషి భవిష్యత్తు విజయాలకు ఒక వ్యక్తిని సిద్ధం చేస్తుందని ఈ కథ నీతితో ముగుస్తుంది.